Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రుల్లో రెండో రోజు పులిహోర చేశారు కదండి. ఈరోజు మన వీడియోలో పులిహోర ప్రసాదం ఎలా చేయాలన్నది చేసేస్తున్నాను. ఈ పులిహోర అన్నది గుడిలో పెట్టే ప్రసాదం లాగానే ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ని ఫ్రెండ్స్. ముందుగా పులిహోర కోసం నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. రైస్ని కుక్కర్లో వేసుకొని నీట్గా 2-3 సార్లు కడిగి క్లీన్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తోనే నీళ్ళు అనేది కొలత పెట్టుకోవాలండి. నేను ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల నీళ్ళు అనేది వేసుకున్నాను. ఇదైతే స్టవ్ పైన పెట్టుకొని 2 విజిల్స్ పెట్టుకోవాలి. కుక్కర్ అన్నది పూర్తిగా చల్లగా అయిన తర్వాతే మనం ఓపెన్ చేయాలండి. ఈలోపు మనం చింతపండు, ఇదైతే ఒక 50 గ్రాముల చింతపండు ఉంటుందండి. నీట్గా కడిగి క్లీన్ చేసుకొని పిప్పి అంతా తీసేసి ఇలా గుజ్జు తీసి పెట్టుకున్నాను. రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న మసాలా ఉందండి, ఇది వేయడం వల్ల పులిహోర చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు ఒక పావు టేబుల్ స్పూన్. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది వేస్తే చాలండి, పులిహోర చాలా బాగుంటుంది. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అంతవరకు మనం వేయించుకోవాలి. చూసారా, ఇలా వస్తే చాలండి. ఇది పూర్తిగా చల్లగైన తర్వాత పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే కాస్త నూనె వేసుకొని ఆవాలు, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, పల్లీలు, పచ్చిమిర్చి. పులిహోరలో పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేయకండి. అలానే కాస్త ఎండుమిరపకాయలు, వీటితో పాటు కరివేపాకు. వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, రంగు అయితే మారింది. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది వేసుకోవాలండి. ఈ చింతపండు పులుసుకి సరిపడా ఉప్పు అన్నది వేసుకోవాలండి. ఉప్పును వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం నూనె సపరేట్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఇలా పులిహోర గుజ్జు అన్నది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నామంటే ఒక 10 to 15 days నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర అన్నది చేసుకోవచ్చు. చూసారా కదా, ఇది కొంచెం కొంచెంగా దగ్గర పడుతుంది, నూనె కూడా సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పొడి చేసుకున్నాం కదా జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి, అది వేసుకోవాలండి. ఈ పొడిని వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మనం అన్నంలో కలుపుకోవడమే. ఇంతేనండి, ఈజీగా పులిహోర అన్నది రెడీ చేసేయచ్చు. ఈ తీరులో కనుక మీరు పులిహోర చేశారంటే గుడిలో పెట్టే ప్రసాదం లాగానే ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన తీరులో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుంది. పులిహోరని ఎప్పుడు కలిపినా ఒక అరగంట తర్వాత టేస్ట్ చేయండి, అప్పుడే టేస్ట్ అన్నది భలే కుదురుతుంది. చూసారా కలర్ కూడా ఎంత బాగా కుదిరిందో. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేయడమేనండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ని ఫ్రెండ్స్.